దసరాకి ఎక్కువ మీకు సేల్ అయ్యే వెరైటీస్ అన్నమాట ప్లెయిన్లో. వీళ్ళ దగ్గర మీకు తక్కువ క్వాలిటీ వాటర్ bangles, ఇవి రెగ్యులర్ ప్లెయిన్ ట్వంటీ సిక్స్ రూపీస్ పడుతుంది.
ఇవి మన రెగ్యులర్ ప్లేన్ అక్క. దీనిలో ఇంకా ట్వంటీ సిక్స్ పడుతుంది అక్క. దీనిలో
ఇంకా పూల గాజులు అన్నీ కూడా ఇవి కూడా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ లాగా వస్తుంది. వాటర్ bangles మీద స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ ఉన్నాయి అంటే ఇవేమో మీకు టెన్ రూపీస్ పేరు పడుతుంది అక్క. హండ్రెడ్ రూపీస్ బాక్స్ పడుతుంది. దీనిలో మనకు
ఓకే. ఈ సీసంలోనే ఏంటంటే వాటర్ bangles మీద మీకు స్టోన్ వర్క్.
స్టోన్స్ వచ్చినాయి అక్క.
ఇవి ఎట్లా పడతాయి అన్న బండల్?
ఇవి అక్క మనకు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ రేంజ్లో పడుతుంది.
మీకు ఇందులో చూడాలంటే ట్వంటీ కలర్స్ ఉన్నాయి.
ట్వంటీ ఉన్నాయి అక్క.
ఇట్లా మీకు twenty to twenty five colours water bangles మీద మీకు స్పెషల్గా stone bangles అనేవి. ఇందులో కూడా మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సేమ్ డిజైన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంది.
సేమ్ దొరుకుతుంది అక్క. చిన్న సిక్స్ నెంబర్ నుంచి మీకు టూ ఎయిట్ అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి, పిల్లలే పెద్దలే అక్క.
ఇవన్నీ కూడా స్టోన్ అండి, మీకు స్టోన్ వెరైటీస్ అన్నమాట. వెల్వెట్ అన్నమాట.
వెల్వెట్ అక్క.
వెల్వెట్ లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. చక్కగా ముత్యాలు, స్టోన్, మిర్రర్ ఇట్లా. ఇందులో మీకు four bangles twenty six rupees నుంచి start. Hi friends, once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఒక కొత్త షాప్ నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి, bangle షాప్ అన్నమాట. సో వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అండి. ఇంకా bangles లో వీళ్ళ దగ్గర దొరకని వెరైటీ అంటూ కూడా ఏం ఉండదు. First of all shop name అయితే మీకు మెన్షన్ చేసేసినాను, పుష్ప bangle స్టోర్ అండి. Begum Bazar బ్యాక్ సైడ్ అయితే లొకేట్ అయి ఉంటుంది. తొక్కన మసీద్ మీ అందరికీ తెలిసిందే కదా. తొక్కన మసీద్ నుంచి వస్తుంటే కనుక మీకు ఇట్లా స్ట్రైట్ గా వస్తుంటే కనుక సెవెంత్ లైన్ మనకి లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. వీళ్ళ దగ్గర మీకు bangles చెప్పాను కదా, అన్ని కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్ ఉంటుంది. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. అంటే ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే minimum billing five thousand rupees ఉంటుంది. షాప్ కి విజిట్ చేస్తే మీరు ఇట్లా బండల్ బండల్ కూడా తీసుకోవచ్చు. ఇట్లా సైజెస్ ఉంటాయి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఇప్పుడు మనతో పాటు భయ్యా ఉన్నారు కదా, సో ఇక్కడ bangles లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎంత ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకైతే వీడియోలో షేర్ చేసి ఇస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
అక్క మన దగ్గర bangles అన్ని వెరైటీ దొరుకుతాయి. మన దగ్గర one dozen, two dozen, bundle, boxes, lunch boxes, పిల్లల సెట్లు, మట్టి గోట్లు, మెటల్లా అన్నీ దొరుకుతాయి అక్క మన దగ్గర అన్ని వెరైటీస్.
అన్నీ దొరుకుతాయి. ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటుంది?
స్టార్టింగ్ అక్క అన్ని వేరే వేరే ఫ్యాన్సీలో వేరే రేంజ్ నుంచి ఉన్నాయి, ప్లెయిన్లో వెరైటీస్ రేంజ్ ఉన్నాయి, డిజైన్లో వేరే వేరే బాక్స్ బాక్స్ పట్టి పర్టికులర్ ఐటమ్ డిజైన్ మీద ఉంది రేట్ పర్టికులర్.
అచ్చా, ఓకే. సో ఫస్ట్ అయితే మీ అందరికీ తెలిసిందే కదండి, మట్టి గాజులు అంటే ప్లెయిన్ bangles దగ్గర నుంచి ఎవరైనా సరే మీకు వీడియో అనేది కూడా స్టార్ట్ చేస్తారు. సో నేను కూడా ప్లెయిన్ bangles దగ్గర నుంచే స్టార్ట్ చేస్తున్నా అండి. దసరాకి ఎక్కువ మీకు సేల్ అయ్యే వెరైటీస్ అన్నమాట ప్లెయిన్లో. వీళ్ళ దగ్గర మీకు తక్కువ క్వాలిటీ, మీడియం క్వాలిటీ అలా ఏం ఉండవంటండి. జస్ట్ ఒకటే ఒక క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అనేది వీళ్ళు మెయింటైన్ చేస్తారు. మరి డజన్ ప్రైస్ అడిగి తెలుసుకుందాము.
మన దగ్గర ఫస్ట్ క్వాలిటీ ఉంటాయి. ఇది మీకు డజన్ లెవెన్ రూపీస్ పడతాయి, లెవెన్ రూపీస్ డజన్ పడతాయి.
లెవెన్ రూపీస్ పడుతుంది. ఓకే,
మన దగ్గర ఫస్ట్ క్వాలిటీ ఉంటాయి, ఫోర్ ఫైవ్ రూపీస్ డజన్ మన దగ్గర దొరకవు.
దొరకదు. డజన్ అయితే లెవెన్ రూపీస్ పడుతుందండి. ఈజీగా మీ twenty twenty five rupees dozen అయితే మీరు అమ్మచ్చు.
ఇవన్నీ కూడా బండల్స్, పెద్ద బండల్స్. ఎన్ని డజన్ వస్తాయన్నా? పెద్ద సిక్స్టీన్ డజన్ బండల్ ఉంటుంది.
సిక్స్టీన్ డజన్స్ బండల్ ఉంటాయి అక్క. మేము
బండల్ రేట్ అయితే ఎంత పడుతుంది?
వన్ ఎయిటీ పడుతుంది అక్క, వన్ ఎయిటీ రేంజ్.
వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ కూడా మీకు కలర్స్ అన్నమాట. ఇందులో అన్ని సైజెస్ ఉంటాయా?
అవి అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి అక్క. Two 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 four two six two eight నాలుగు సైజులు అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
టూ టెన్ కావాలంటే కూడా ఉంటాయి,
టూ టెన్ సపరేట్ ఉంటాయి అక్క, అవి బండల్స్ అవైలబుల్ ఉంటాయి, అవి బాక్సెస్లో ఉంటాయి.
బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఓకే, ఇవన్నీ అయితే ఇవన్నీ ఇందులో మీకు చూసినా కదా, మీకు చాలా మంది ఏమడుగుతారంటే మాకు ఇట్లా సింగిల్ మ్యాచింగ్ కలర్ కాకుండా ఇట్లా త్రీ కలర్ మ్యాచింగ్ లో కూడా కావాలి, గ్రీన్ రెడ్ ఎల్లో ఇలా కూడా ఉంటాయండి. త్రీ కలర్ మ్యాచింగ్ లో ఉంటాయి, మీకు సింగిల్ సింగిల్ కలర్ మ్యాచింగ్ లో కూడా ఉంటాయి అనమాట. సిక్స్టీన్ డజన్స్ పెద్ద బండల్ అయితే వస్తుంది. ఇందులో మనకి భయ ఇప్పుడు ఈ bangles ఉన్నాయి కదా, ఇందులో కూడా పలక గాజులు, వాటర్ bangles అన్ని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా సార్.
డిఫరెంట్ వెరైటీస్ మన దగ్గర అక్క దొరుకుతాయి. అవి అన్నీ స్టార్టింగ్ లేని ఉన్నాయి, అవి మొత్తం వాటర్ కాపీ షేడ్లా.
వాటర్ bangles ఇవి రెగ్యులర్ పెయిన్
ఇవి మన రెగ్యులర్ ప్లేన్ అక్క. దీనిలో ఇంకా పలకల డిజైన్ కావాలంటే ఇవి ఫోర్ కలర్స్ డిజైన్ పలకల ఉంటాయి అక్క.
పలకల వస్తుంది. ఓకే
ఇవి అంజు అంటే ఇవి ఉంటాయి కొత్త రెడ్ గ్రీన్ షేడ్లా డిఫరెంట్లా అట్లా.
ఓకే, ఇట్లా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ని బట్టి కూడా ఉంటాయండి. చిన్న బండలు కావాలన్నా కూడా ఉంటది కదా, పెద్ద బండల్సే ఉంటాయి.
అక్క మన దగ్గర అన్ని పెద్ద ప్లేన్ పెద్ద బట్ పెద్ద బండల్సే ఉన్నాయి అక్క, చిన్న బండలు అవైలబుల్ ఉండవు.
ఓకే, మరి ఇక్కడ ఇవి బాక్స్ పెట్టారన్నా?
బాక్సెస్లో అవైలబుల్ ఉంటాయి. టూ డజన్ బాక్స్ ఉంటుంది అక్క ఇది.
అచ్చా, టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది.
ఇది ఇంకా వాటర్ షేడ్, ఇవి రెండు డి ప్యాటర్న్స్లో మీకు బాక్సెస్లో అవైలబుల్ ఉంటాయి అన్ని all colours size with.
Okay, just ఏంటంటే
ఇవి టూ డజన్ బాక్సెస్ అక్క. ఎందుకంటే ఇవి బండలు ఎక్కువ పడతాయి కదా డజన్స్లో, ఎవరు కస్టమర్ తీసుకోరు, దాన్ని బట్టి టూ డజన్ బాక్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి దీనిలో.
అవును ఇట్లా అండి, two two dozen box packing లా వస్తుంది అనమాట. మరి బాక్స్ ప్యాకింగ్ అయితే ఎంత రేట్ పడుతుంది?
ట్వంటీ సిక్స్ పడుతుంది అక్క దీనిలో.
ట్వంటీ సిక్స్ రూపీస్ పడుతుంది.
ఇది first quality.
Okay, two dozen box packing అయితే వస్తుందండి మీకు. ఇట్లా ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మీకు ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో కూడా చేసిస్తారు. ట్వంటీ సిక్స్ రూపీస్ పడుతుంది టూ డజన్ బాక్స్ ప్యాకింగ్. ఇవన్నీ కూడా ప్లెయిన్ లో డిజైన్స్.
ఇలా మార్కెట్లో ఉంటాయి అవి ఏమో ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ రేంజ్లో ఉంటాయి, అవి ఏమో క్వాలిటీ ఉండవు మంచి. మనదేమో బాక్స్ ప్యాకింగ్ మంచి ఏ వన్ క్వాలిటీ అమ్ముతాం మనం, దాన్ని బట్టి దీనికి మన బాక్స్ ట్వంటీ సిక్స్ రూపీస్ పడతాయి.
ఓకే, ఏదైనా సరే ప్రీమియం క్వాలిటీ అండి వీళ్ళ దగ్గర. పూల గాజులు అండి, ఇవి కూడా పెద్ద బండల్సే.
పువ్వు గాజులు అన్నీ ఉండవు అక్క మన దగ్గర.
చిన్న బండల్స్ ఉండవా?
అన్నీ ఇప్పుడు ప్లేన్లా డిజైన్లా అన్ని పెద్ద బండలే ఉంటాయి, పెద్ద బండలే ఉంటాయి అక్క.
పెద్ద బండల్సే ఉంటాయి. ఓకే, ఇవి ఎన్ని డజన్ వస్తాయన్న పెద్ద బండల్కి?
ఇవి కూడా అక్క సిక్స్టీన్ డజన్ పదహారు డజన్ బండలు అక్క.
ఓకే, ఇందులో మరి స్టార్టింగ్ రేట్ ఎలా ఉంటది?
దీనిలో అక్క మనం దీనిలో twelve rupees thirteen rupees fourteen rupees range ఉన్నాయి దీనిలో.
ఓకే, స్టార్టింగ్ అయితే ట్వెల్వ్ రూపీస్ నుంచి.
ట్వెల్వ్ రూపీస్ నుంచి ఉన్నాయి అక్క.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ ఉంటాయండి. అంటే మీకు డిజైన్ బట్టి రేట్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఉన్నవంతా కూడా ఇప్పుడు మీకు ఇక్కడ పెట్టాను చూడండి, ఇదంతా ఒకటే డిజైన్ అండి. ఇవన్నీ ఒకటే డిజైన్. మీకు ఇందులో ఏంటంటే కలర్స్ అన్నమాట. ఇట్లా మీకు డిజైన్ బట్టి కలర్స్ వస్తాయండి. ప్రతి దాంట్లో ఎన్ని కలర్స్ వస్తాయన్నా ప్రతి డిజైన్ లో?
మినిమం ఒక డిజైన్లో అక్క minimum regular twelve eight ten colours ఉంటాయి డిజైన్ బట్టి అక్క.
ఓకే
రెగ్యులర్ ఇప్పుడు ఈ డిజైన్ ఏమో రెగ్యులర్ మంచి నడుస్తుంది, దీనిలో ఇప్పుడు ట్వెల్వ్ కలర్స్. ఇప్పుడు ఏమో నవరాత్రిలో ఈ నైన్ కలర్స్ వేసుకుంటారు అక్క.
ఓకే,
ఇప్పుడు స్పెషల్గా నవరాత్రి ఉంది కదా మన తెలంగాణ సైడ్లో ఇవి వేసుకుంటారు, దాన్ని బట్టి అక్క.
అవును. ఓకే, అది ఇది ఒక డిజైన్ అండి, మీకు పెట్టాను కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇట్లా ప్రతి ఒక్క డిజైన్ లో మీకు five to twelve colours అనేవి minimum eight to ten colours దొరుకుతాయి.
Minimum eight to ten colours minimum దొరుకుతాయి
ఓకే, ఈ డిజైన్లో ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా పెద్ద బండల్స్ అన్నమాట. మీకు twelve rupees dozen, thirteen rupees dozen, fourteen rupees dozen ఇట్లా అనేది ఉంటాయండి. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది కూడా ఇంకొక డిజైన్.
ఏమన్నా
ఇది కూడా ఒక డిజైన్ అండి. ఇట్లా కలర్స్ అనేది కూడా చూడొచ్చు. మీకు ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు జస్ట్ వీడియో కోసం శాంపిల్ గా చూపిస్తున్నాను. ఇక్కడ నా పక్కన కూడా కొన్ని ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఇది ఇంకొక డిజైన్, దీంట్లో కలర్స్, ఇది ఒక డిజైన్, దీంట్లో కలర్స్. ఇలా మీకు డిజైన్ బట్టి కలర్స్ అనేవి కూడా ఉంటాయి. ఇందులో మీకు గోల్డెన్ కలరు, స్పెషల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ఇట్లా బండల్స్ కావాలంటే బండల్స్ తీసుకోవచ్చు. లేదు మాకు విడిగా బాక్స్ ప్యాకింగ్ కావాలి అనుకుంటే కనుక two two dozen box packing అనేది ఈ విధంగా వస్తుందంట. ఇది చూడండి, ఇట్లా two two dozen box packing వస్తుంది. ఇది బాక్స్ ప్యాకింగ్ రేట్ ఎంత పడుతుందన్న?
దీనిలో అక్క మన దగ్గర ఫస్ట్ క్వాలిటీ రేంజ్ దీని thirty thirty one rupees range పడతాయి అక్క.
ఇట్లా మీకు పూల గాజులు అన్ని కూడా ఇవి కూడా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ లాగా వస్తుందండి. ఇందులో కూడా మీకు నచ్చిన డిజైన్, నచ్చిన సైజ్ చెప్తే బాక్స్ ప్యాకింగ్ అనేది కూడా మీకు తీసిస్తారు. ఇందులో మనకి టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ లో స్టార్టింగ్ రేట్ ఎట్లా ఉంటుంది?
దీనిలో అక్క మన దగ్గర ట్వంటీ ఫైవ్ రేంజ్ నుంచి థర్టీ టూ రేంజ్ ఉండే ఉంటాయి. వెరైటీస్ బై వెరైటీస్లా వేరే వేరే రేంజ్లో ఉంటాయి. రేంజ్ బట్టి ఐటమ్ ఉన్నాయి అని దాన్ని బట్టి.
ఐటమ్ ఉంటాయి. ఓకే, ఇట్లా చాలా రకాలు ఉంటాయండి. జస్ట్ నేను వీడియో కోసం అయితే శాంపిల్స్ గా కలెక్షన్ అనేది చూపిస్తున్నాను పూల గాజుల్లో. మీకు ఇందులో చాలా మంది దసరా సీజన్ కి త్రీ కలర్స్ లో కూడా అడుగుతుంటారు, అందులో కూడా ఉన్నాయి కదండి త్రీ కలర్ షేడ్స్.
అక్క మన త్రీ కలర్స్లో కూడా ఉంటాయి. డబల్ కలర్ రెడ్ గ్రీన్ కావాలంటే రెడ్ గ్రీన్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా ఇవి ఎవరో ఏమో సింగిల్ కలర్ వేసుకోరు కదా, తీసుకోరు కదా ఎక్కువ అయితే, దాన్ని బట్టి డబల్ కలర్ త్రిపుల్ కలర్లో రెడ్ గ్రీన్ ఇట్లా రెడ్ గ్రీన్ ఎల్లోలా ఆరెంజ్ రామా చిలక పచ్చ దాన్ని బట్టి కలర్లు డిఫరెంట్ వెరైటీ మీద డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి.
అచ్చా, ఓకే, అవును. అచ్చా, ఇవి కూడా సేమ్ ఇదే ప్రైస్ రేంజ్ లో ఉంటాయి.
సేమ్ సేమ్ రేంజ్ ఉంటాయి అక్క. ఇవి twelve thirteen rupees range ఉంటుంది.
okay, ఇందులో కూడా ఆల్ సైజెస్ ఉంటాయండి, two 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 four two six two eight.
Two two four two six two eight.
So next వచ్చేసరికి మీకు ఇప్పుడు దాకా పెద్ద బండలు చూపించాం కదా, ఇవి చిన్న బండల్స్ లో మీకు డిజైన్స్ అండి, గట్టి క్వాలిటీ ఉంటాయి అన్నమాట.
ఇవి గట్టి క్వాలిటీ ఉంటాయి అక్క. ఇంకా ఇవి గోల్డ్ పాలిష్ ఉంటాయి కదా, ఈ కలర్ పో దీని మీద, అంటే గట్టి గాజులు ఊర్లో వేసుకుంటారా దాన్ని బట్టి ఉన్నాయి దీనిలో ఇవి.
ఇది లోపలనే వస్తుందండి, మీకు పోవడం అట్లా ఏం ఉండదు. ఇది కొంచెం చూడండి, ఎంత గట్టిగా గీరినా కూడా పోదన్నమాట. ఇందులో మీకు కలర్స్ కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇంకా మీకు డిజైన్స్ కావాలంటే ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇవన్నీ కలర్స్. అండ్ రెండో డిజైన్ అండి, మీకు సెకండ్ డిజైన్ అన్న. ఇవి చిన్న బండల్ కదా, మీకు ఎన్ని కలర్స్ వస్తాయి చిన్న బండల్లో?
అక్క దీనిలో మినిమం ఎయిట్ టెన్ కలర్స్ ఉంటాయి డిజైన్ బట్టి. దీనిలో ఏముండదు అక్క, ఇవి పెద్ద పువ్వు వేసుకోబట్టి గిరా ఎవరు చిన్న వేసుకుంటారు కదా దాన్ని బట్టి దీనిలో చిన్న పువ్వు కూడా ఉంటాయి కస్టమర్ బట్టి.
అచ్చా, ఓకే ఓకే. ఇందులోనే మీకు ఇట్లా మిక్స్డ్ కావాలంటే మిక్స్డ్ కూడా ఉంటుందండి, టూ కలర్ షేడ్స్ లో ఇట్లా పది డజన్లు వస్తుంది,
టూ కలర్ షేడ్స్ కూడా అవైలబుల్ దీనిలో అక్క. ఇవి మీకు టూ హండ్రెడ్ బండల్ పడుతుంది. ఇంకా కరెక్ట్ టెన్ డజన్స్ ఉంటాయి. ఇట్లా అంటే మార్కెట్లో నైన్ డజన్స్ కూడా ఉంటాయి, అవి వాళ్ళు టూ హండ్రెడ్ చెప్తారు. మనదేమో ప్రాపర్ టెన్ డజన్ బండల్స్ ఉంది ఇది మొత్తం two hundred twenty rupees dozen అక్క.
టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అంటే dozen twenty rupees dozen పడుతుంది.
ఇవి అక్క గట్టి గాజులు, దీని మీద ఏమంటే కటింగ్ ఉంటుంది. ఇవి మీకు Dozen twenty six rupees పడతాయి.
cutting.
ఇవి ఏమో త్రీ కలర్ సెట్స్ ఉంటాయి దీనిలో,
ఓకే, ఇట్లా త్రీ కలర్ సెట్స్ ఉంటాయండి. డజన్ అయితే ట్వంటీ సిక్స్ రూపీస్ పడతాయంటే చాలా గట్టిగా ఉన్నాయి క్వాలిటీ అయితే.
గట్టి గాజులు ఉంటాయి అక్క. ఇంకా దీనిలో సింగిల్ కలర్ కావాలంటే ఇవి సింగిల్ కలర్, ఇవి ట్వంటీ త్రీ రూపీస్ డజన్ పడుతుంది అక్క.
ఓకే, ఇవైతేనా?
అక్క దీనిలో మరి మన దగ్గర రెగ్యులర్ మళ్ళీ అక్క దీనిలో regular colours three four five ఉంటాయి.
ఓకే, ఇందులో కూడా కలర్స్.
దీనిలో ఎక్కువ కలర్ షేడ్స్ రావు మన దగ్గర. రెడ్, గ్రీన్, మెరూన్ రన్నింగ్ ఉంటాయి, అవే ఉంటాయి అక్క.
అచ్చా ఓకే, ఏ అయితే రన్నింగ్ ఉంటాయో అవే కలర్స్ ఉంటాయి.
అది ఏమంటే గట్టి గాజులు అన్ని కలర్లు వేసుకోరండి దాన్ని బట్టి.
ఓకే, మరి స్పెషల్ గోల్డ్.
ఇవి మన థర్టీన్ రూపీస్ పడేది డజన్ ఐటమ్ ఇవి. ఇవి పిల్లలవి, పెద్దలవి కూడా దొరుకుతాయి, పిల్లలవి కూడా దొరుకుతాయి.
అచ్చా ఓకే, దొరుకుతాయా? ఓకే
ఇవి మల్టీలా, ఇవి మరి పదహారు డజన్ బండల్ అక్క. మళ్ళీ two twenty
okay, sixteen rupees అంటే sixteen dozen bundle, ఇదైతే ten dozen bundle.
sixteen dozens bundle, ten dozen bundles.
Okay అన్న, చిన్న పిల్లలు
ఇంకా దాని తర్వాత అక్క మన దగ్గర దీనిలో స్టోన్ స్టోన్లో బండల్స్ ఉంటాయి, అంటే కొంచెం ఫ్యాన్సీ లాగా.
స్టోన్ వెరైటీస్ వచ్చినాయి ఇక్కడ.
ఇవేమో మనకు థర్టీ వన్ రూపీస్ డజన్ పడతాయి అక్క.
థర్టీ వన్ రూపీస్ ఈజీగా మీరు fifty sixty rupees sale చేయొచ్చు డజన్.
అక్క టూ ట్వంటీ range sale వేయచ్చు. దీనిలో అక్క అక్క కొంచెం స్టోన్ ఎక్కువ ఉంటే ఇదేమో మనకు థర్టీ ఫైవ్ రూపీస్ డజన్ పడతాయి అక్క దీనిలో.
ఇదా?
అక్క దీనిలో మనము కలర్ షేడ్స్ ఇంకా దొరుకుతాయి దాన్ని బట్టి ఐటమ్.
ఓకే,
ఇంకా దీనిలో నార్మల్ కావాలంటే అవి
అచ్చా ఓకే. బండల్ ఎంత పడుతుంది అన్న?
వన్ సిక్స్టీ అక్క. ఇది
వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి, ప్రతి దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఇది కలర్స్ అవైలబుల్ ఉంటాయి, సైజ్ కూడా available two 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 four two six two eight నాలుగు సైజులు అవైలబుల్ ఉంటాయి అక్క.
ఓకే, సో నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మనకి వాటర్ bangles మీద స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ ఉన్నాయి అక్క,
ఓకే, ఇందులో కూడా కలర్స్ చూడండి, ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి, ఇట్లా కలర్స్ ఉంటాయి అన్నమాట.
కలర్స్ అవైలబుల్ ఉంటాయి అక్క.
ఇందులో మీకు మిక్స్డ్ కలర్స్ లో కావాలంటే ఇట్లా మిక్స్డ్ కలర్స్ లో కూడా ఉంటది. ఇట్లా త్రీ కలర్ షేడ్స్ ఉంటాయి. లేదు అనుకుంటే మల్టీ కలర్స్ కావాలంటే మల్టీ కలర్స్ కూడా ఉంటది.
మల్టీ కలర్ కావాలంటే మల్టీ షేడ్ కూడా కూడా ఉంటుంది. ఇది
అండ్ గోల్డెన్ కాంబినేషన్ లో కావాలంటే గోల్డెన్ కాంబినేషన్ లో కూడా ఉంటదండి.
గోల్డ్ కాంబినేషన్ కూడా ఉంటుంది.
ఇంకా చాలా రకాలు ఉంటాయి, మేము వీడియోలో శాంపిల్ గా చూపిస్తున్నాము. అదే మీరు డైరెక్ట్ గా స్టోర్ కి విజిట్ చేస్తే కలెక్షన్ అన్ని కూడా మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు.
అన్నీ వస్తాయి అక్క. నెక్స్ట్ వచ్చి మన దగ్గర ఇవి టూ డజన్ బాక్సెస్ ఉంటాయి అక్క. ఇప్పుడు మనం బండల్లో చూసుకున్నాం కదా, దాని తర్వాత ఏమో ఏ కస్టమర్స్ ఏం ప్రిఫర్ ఉంటారంటే బాక్స్ ప్రిఫర్ ఉంటారు, వాళ్ళు బండల్ ఎవరు తీసుకోరు. దాన్ని బట్టి టూ డజన్ బాక్సెస్లో కావాలంటే అన్ని డిజైన్స్ ఉంటాయి, పర్టికులర్ అన్ని డిజైన్స్ బట్టి కలర్స్లో ఉంటాయి.
ఓకే
ఇవి మన దగ్గర టూ డజన్ బాక్సెస్లో అవైలబుల్ ఉంటాయి.
ఓకే,
దీనిలో
ఆహా, అంటే కస్టమర్కి హ్యాపీగా చక్కగా ఇట్లా డిస్ప్లే పెడితే వాళ్ళకి నచ్చిన డిజైన్, నచ్చిన కలర్, నచ్చిన సైజ్ అనేది ఇందులో సెలెక్ట్ చేసుకొని బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి.
డిస్ప్లే
Two two dozen box packing. ఇవన్నీ కూడా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్లో డిజైన్స్ అండి. ఇట్లా మీకు ఒకసారి దగ్గర నుంచి చూసుకుంటే కనుక ఇది ఉంది కదండి, ఇదంతా ఒక డిజైన్లో కలర్స్, ఇదంతా ఒక డిజైన్లో కలర్స్, అలా ఒక్కొక్క డిజైన్కి ఇవన్నీ కూడా కలర్స్ అనేవి కూడా ఇక్కడ హ్యాపీగా ఇక్కడ డిస్ప్లే చేస్తారు. చాలా డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి చూడండి, ఎక్కడ దొరకని మీకు డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ లో వచ్చాయి. అంటే మీకు two dozen box packing rate twenty five to
twenty five to thirty two అన్ని వెరైటీస్ రేంజ్ బట్టి ఐటమ్ బట్టి ఉన్నాయి అక్క. ఇంకా దీనిలో ఏముంటుంది అంటే బండల్స్లో minimum eight regulars colours available ఉంటాయి. బాక్స్లెస్లో ఏముంటాయి ఫోర్టీన్ సిక్స్టీన్ రెగ్యులర్ కలర్స్ ఎక్కువ ఉంటాయి, షేడ్స్లో డిఫరెంట్ కలర్స్లో వచ్చేస్తాయి.
అవును, డిఫరెంట్ కలర్స్ షేడ్స్ వస్తాయి. ఓకే, సో నెక్స్ట్ ఇవి
దాన్ని బట్టి వచ్చిన తర్వాత అక్క మన దగ్గర ఇవేమో వన్ డజన్ ఫ్యాన్సీ ఐటమ్లు.
ఓకే
ఇప్పుడు ఏమైంది మన టూ డజన్ కంప్లీటెడ్, ఇదేమో మొత్తం వన్ డజన్ అవైలబుల్. దీనిలో మనకు థర్టీ రూపీస్ రేంజ్ నుంచి వన్ థర్టీ ఉన్నాయి.
ఓకే,
ఫ్యాన్సీలో స్టోన్లో అన్ని మిక్సింగ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ నుంచి హైయెస్ట్ అడ్వాన్స్ వన్ థర్టీ రేంజ్లో ఉన్నాయి అక్క.
అన్నీ మిక్స్. అచ్చా అంటే థర్టీ రూపీస్ డజన్ నుంచి వన్ థర్టీ రూపీస్ డజన్ వరకు కూడా ఉన్నాయి.
దీన్ని.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ అండి. మీకు వాటర్ bangles ఇవి చాలా ట్రెండ్లో ఉన్నాయి కదండి మొత్తం.
ఇంకా మన దగ్గర దీనిలో అక్క twenty two colour shades available ఉంటాయి. ఇంకా quality ఏ వన్ ఉంటుంది మన దగ్గర ఇవి.
Twenty two colour shades. ఓకే, చాలా బాగుంది క్వాలిటీ. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా క్వాలిటీ డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి, మీకు మొత్తం కంప్లీట్ స్టోన్ వర్క్ ఉంటుంది, గోల్డెన్ అని.
ఇప్పుడు ఈ డిజైన్ ఉంది అక్క, దీనిలో థర్టీ కలర్ షేడ్స్ ఉంటాయి.
అండ్
పర్టికులర్ కొత్త డిజైన్ ఉంది దాన్ని బట్టి కలర్స్ దీనిలో ఏమో మనకు వన్ డజన్ ఫ్యాన్సీ ఐటెంలో కలర్ షేడ్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ డిజైన్ రెగ్యులర్ ఉంటే దీనిలో థర్టీ కలర్ షేడ్స్ ఉంటాయి.
అవును, ఓకే,
అంటే ఇప్పుడు ఎవరు ఏముంటారు చీరల కలర్ మ్యాచింగ్ వేసుకుంటారు కదా, దాన్ని బట్టి కలర్ షేడ్స్ ఉంటాయి మన దగ్గర డిజైన్లో.
అవును, ఓకే. ఇక్కడ చూడొచ్చండి ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. హ్యాపీగా ఇలా పెట్టేస్తే కస్టమర్స్ అందరు కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే బాక్సెస్లో అన్ని డిజైన్ చూడలేరు, ఇలా డిస్ప్లే పెడితే వాళ్ళకి అన్ని డిజైన్స్ తెలుస్తుంటాయి.
డిస్ప్లే పెడితే డిజైన్ కనిపిస్తుంది అక్క, దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, ఇదైతే మీకు మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అండి, స్టోన్ వెరైటీస్ అన్నమాట. డజన్ థర్టీ రూపీస్ నుంచి డజన్ వన్ థర్టీ రూపీస్ వరకు కూడా ఇక్కడ వెరైటీస్ అయితే ఉన్నాయి. సింగిల్ సింగిల్ డజన్స్ ఇవన్నీ.
ఇవి అని సింగిల్ డిజైన్ బాక్సెస్ ఐటమ్ ఉన్నాయి అక్క.
ఓకే ఓకేనా. సో ఇందులో మనకి మట్టిలోనే గోట్లు.
గోట్లు అక్క, ఇవి ఏమో మట్టి అన్ని సీసం గోట్లు చెప్తారు కదా, దాన్ని బట్టి ఇవి అనేవి మట్టి గోట్లు అక్క.
ఓకే ఓకే. ఇవి రేట్ ఎట్లా ఉంటుందన్న? బాక్స్ బాక్స్ తీసుకోవాలి కదా.
అక్క ఇవి అన్ని బాక్స్ టు బాక్సెస్ ఉంటాయి. ఇవేమో మీకు టెన్ రూపీస్ పేరు పడుతుంది అక్క, హండ్రెడ్ రూపీస్ బాక్స్ పడుతుంది. దీనిలో మనకు వన్ ఫిఫ్టీ ఇవి ఏమో ప్లేన్ అయిపోయింది.
చౌక్
దీని తర్వాత డిజైన్స్లు ఉన్నాయి, అవి ఏమో మీకు వన్ ఫిఫ్టీ నుంచి త్రీ సిక్స్టీ అని రేంజ్ ఉంటాయి. దాన్ని బట్టి అన్ని త్రీ వరకు బాక్స్ బాక్స్ ఉంటాయి అక్క.
వన్ ఫిఫ్టీ నుంచి త్రీ సిక్స్టీ వరకు బాక్స్ బాక్స్.
దీనిలో ఏమో మనం సింగిల్ ఏమో అమ్మరాదు, ఇవి మనం బాక్స్ టు బాక్స్ అమ్ముతాం అన్ని.
ఓకే, ఇందులో మీకు ఫోర్ bangles వచ్చిన డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా చూడండి, ఇవన్నీ కూడా ఫోర్ bangles.
ఇంకా దీనిలో two Two D two కలర్స్లో కూడా ఉన్నాయి అక్క.
ఇదిగోండి టూ కలర్స్ లో కూడా ఉన్నాయి.
ఇట్లా
ఇవన్నీ కూడా డిజ్ అవును
ఏమో సింగిల్ సింగిల్ పేరు వేసుకుంటారు కదా, దాన్ని బట్టి ట్వెల్వ్ కలర్ షేడ్స్ ఉంటాయి, సిక్స్ కలర్స్ కూడా షేడ్స్ ఉంటాయి.
షేడ్స్ ఉంటాయి. ఇట్లా ఇవన్నీ కూడా డిజైన్స్ అండి.
ఇంకా అక్క ప్లేన్లో డిఫరెంట్ వెరైటీస్ కావాలంటే మన దగ్గర ప్లేన్లో డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటాయి.
ఇందులో మీకు
దీనిలో
ఇట్లా ఎనామిల్ వచ్చినట్టు చాలా బాగున్నాయండి కలెక్షన్ అనేది. ఇవైతే మీకు సింగిల్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇవైతే మీకు అంటే
దీనిలో అక్క సైజులో మిక్స్ ఉంటాయి అన్న, mixing size two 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 four two six two eight నాలుగు సైజ్ ఏవో ఎవరు ప్రిఫర్ అయ్యారు కదా సింగిల్ సైజ్, దాన్ని బట్టి దానిలో మిక్సింగ్ సైజ్ ఉంటాయి.
మిక్స్ ఉంటుంది. అవును,
ఇంకా మల్టీ కలర్ ఉంటాయి, కలర్ కూడా టెన్షన్ ఉండవు, అన్ని కలర్స్ మిక్సింగే ఉంటాయి అక్క.
మిక్సింగ్ ఉంటుంది, అంటే డిజైన్స్ ఉంటాయండి ఇవన్నీ.
దాంట్లో మరి ఇంకా డిజైన్స్లో ఉంటాయి,
అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, సింగిల్ కలర్ వచ్చిందంటే మిక్స్డ్ సైజెస్ ఉంటుంది, లేదు ఆల్ కలర్స్ వచ్చిందంటే ఒకటే సైజ్ ఉంటుంది అనమాట.
ఒక్కటే సైజ్ ఉంటుంది అంట.
ఇందులో కూడా ఇంకా మీకు డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు బాక్స్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి బాక్స్ త్రీ సిక్స్టీ వరకు కూడా మీకు డిజైన్స్ అయితే ఉన్నాయి.
త్రీ సిక్స్టీ వరకు ఉంది అక్క. అరే
ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఇంకా మీకు ఇక్కడ డిజైన్స్ అనేవి చూడొచ్చండి. బల్క్ క్వాంటిటీలో ఉంటుంది. అంటే మీకు ఎంత క్వాంటిటీ ఒకటే డిజైన్లో కావాలి అంటే కూడా సప్లై చేస్తారు, ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి. కొత్తగా వచ్చిన కలెక్షన్ ఏంటండి, మనకి సీసం గోట్లలోనే ఇప్పుడు దాకా వేరే డిఫరెంట్ వెరైటీ చూపించాం కదా, ఈ సీసంలోనే ఏంటంటే వాటర్ bangles మీద మీకు స్టోన్ వర్క్.
స్టోన్స్ వచ్చినాయి అక్క.
దీనిలో మనకు టూ పీసెస్లా ఫోర్ పీసెస్లా కావాలంటే అన్ని ఆల్ అవైలబుల్స్ ఉంటాయి.
ఉమ్. ఇది టూ పీసెస్, ఇది ఫోర్ పీసెస్ చూడు.
ఇవి ఫోర్ పీస్. ఇంకా దీనిలో అక్క మనకు కావాలంటే ఇట్లా సింగిల్ సింగిల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అని
ఓకే, వావ్, అసలు చాలా బాగున్నాయి చూడండి. ఇదన్నీ కూడా మనకి స్టోనేనండి, రియల్ స్టోన్, ప్లాస్టిక్ స్టోన్ అట్లా ఏమి ఉండదు, రియల్ స్టోన్ వర్క్ అన్నమాట. మీకు ఇందులో కూడా ఏంటంటే ఒకటే సైజుకి ఏంటంటే కలర్స్ మిక్స్ వస్తాయి. లేదు మీకు సింగిల్ గా కలర్ వచ్చింది అంటే కనుక సైజెస్ మిక్స్ అనేవి వస్తాయి.
మిక్సింగ్ ఉంటాయి అక్క. ఇప్పుడు దీనిలో మీకు మల్టీలా కావాలంటే ఈ మల్టీలా షేడ్స్ ఉంటాయి అక్క.
ఓకే
ఈ టైప్ ప్యాటర్న్ కావాలంటే ఇట్లా ఈ ముత్యాల అంటే
ఓకే, మల్టీలో షేడ్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి ఎట్లా పడతాయి అన్న బండల్?
ఇవి అక్క మనకు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ రేంజ్లో పడతాయి అక్క ఇవి.
ఇవియా? ఓకే, జత Four pieces.
Four pieces.
Okay,
అంటే ఇవి కొంచెం ఫ్యాన్సీ కొత్త ఐటమ్ ఉంది వాటర్ ట్రాన్సాక్షన్ దాన్ని బట్టి అక్క.
అవును. ఓకే అన్న, మరి నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ వెరైటీ అక్క మన దగ్గర ఈ పిల్లల సెట్లు ఉన్నాయి అక్క, మట్టి గోట్లు మట్టిలా సీసం దానిలో.
పిల్లలవి సెట్లా? అచ్చా ఓకే. అంటే ఇక్కడ చూడండి, ఇందులో మనకి ఏంటంటే ఫైవ్ సైజెస్ వస్తాయన్నమాట. ఒకటే డిజైను ఒక్కొక్క బండల్లో ఇట్లా టూ డజన్స్ అనేది ప్యాకింగ్ లాగా వస్తుంది. ఇది ఎట్లా పడుతుంది అన్న మరి ప్రైస్?
అక్క దీనిలో మన దగ్గర వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్ రేంజ్ ఉన్నాయి అక్క.
అంటే వన్ ట్వంటీ రూపీస్ నుంచి two hundred బాక్స్ బాక్స్ మొత్తం.
two hundred range ఉందంట బాక్స్ టు బాక్స్ మొత్తం అక్క. దీనిలో మనం సింగిల్ అమ్మం పర్టికులర్.
అచ్చా ఓకే.
ఇంకా మన డిజైన్ బట్టి ట్వెల్వ్ ఫిఫ్టీన్ కలర్ షేడ్స్ ఉంటాయి అక్క.
ఆహా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్సా ఇక్కడ?
అక్క ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, దాన్ని బట్టి స్టోన్స్లు
ఓకే, ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఎంత రేట్ చెప్పారన్నా? వన్
వన్ ట్వంటీ నుంచి అక్క టూ టూ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి అక్క.
వన్ ట్వంటీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ అండి బాక్స్ బాక్స్ మొత్తం. ఒక బాక్స్లో మీకు ఏంటంటే టోటల్గా మీకు వచ్చేసరికి టెన్ డజన్స్ ఉంటాయి,
టెన్ డజన్స్ ఉంటాయి, ఫైవ్ సెట్స్ ఉంటాయి అక్క. దీనిలో
ఫైవ్ సెట్స్ ఉంటాయి. సైజుకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్నమాట.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అక్క. ఇప్పుడు ఏమో కొత్త ఇవి స్టోన్స్లో ఇవి నడుస్తున్నాయి అక్క ఈ టైపు. ఇవి ఏమో టూ డజన్ సెట్ ఉంటే దీనిలో మరి ఫోర్ సెట్స్ ఉంటాయి, ఇవి మరి ఫైవ్ ఉండవు.
ఓకే,
ఎందుకంటే ఇవి కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అని దాన్ని బట్టి పిల్లల ఇవి కొంచెం యూనిక్ ఐటమ్లా.
అవును, స్టోన్ ఐటమ్ వచ్చింది కదా. ఇవి ఎంత ప్రైస్ ఉంటుంది?
ఇది అక్క టూ హండ్రెడ్ బాక్స్ పడుతుంది,
టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది బాక్స్ అంతే. అంటే ఒక సెట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
మీరు ఈజీగా eighty rupees, ninety rupees, hundred rupees sale చేయొచ్చు. ఓకే అన్న, మరి నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి కొంచెం ఇవి.
ఇవి అక్క పెద్దలు. దీనిలో మనకు two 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 four two six two eight sizes అవి ఉంటాయి అక్క. ఇవి ఇవి ఏమో సిక్స్ కలర్స్ అంటే ఇప్పుడు ఇది సింగిల్ సైజ్ బట్టి ఉంటాయి అక్క.
ఓకే, అంటే కలర్స్ మిక్స్ వచ్చినాయి కాబట్టి.
కలర్స్ మిక్స్ అన్నాయి, సింగిల్ కలర్ ఉంటే మిక్సింగ్ సైజ్ ఉంటుంది అక్క. దీనిలో దీనిలో అక్క వన్ ఎయిటీ నుంచి ఉంది, one sixty, one eighty, two hundred, two twenty వేరే వేరే రేంజ్ బట్టి అక్క
ఓకే అన్న, మరి ఇది ప్రైస్ అన్న? ఓకే, ఇదేంటంటే మనకి సింగిల్ కలర్ వచ్చింది కాబట్టి మిక్స్డ్ సైజెస్ అవి.
మిక్సింగ్ సైజ్. ఇప్పుడు ఈ డిజైన్లో మినిమం మనకు ట్వంటీ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి అని అక్క.
ట్వంటీ ఫైవ్ కలర్సా? ఓకే, ఇదొక డిజైను, ఇదొక డిజైను, ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
యూనిక్ ఫ్యాన్సీ ఐటెంలో కావాలంటే ఇవి కొంచెం పెద్దలో యూనిక్ ఐటమ్. దీనిలో మనకు two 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 four two six two six మూడు సైజులు ఉంటాయి. మరి దీనిలో టూ ఫోర్ డబల్ సెట్స్ ఉంటాయి అక్క.
Okay,
దాన్ని డబల్ సైజ్, ఎందుకంటే రెగ్యులర్ సైజ్ ఉంది కదా దాన్ని బట్టి.
two four డబల్ సైజ్ ఉంది. అవును.
ఇవి కొంచెం ఫ్యాన్సీ యూనిక్ ఐటెంలో కొంచెం హెవీలా ఉంటాయి రేంజ్లో.
ఓకే, ఇది ఎట్లా పడతాయి అన్న మరి?
ఇది అక్క అక్క మనకు టూ ఎయిటీ బాక్స్ పడుతుంది.
టూ ఎయిటీ రూపీస్ బాక్స్ పడుతుంది. మరి ఈ డిజైన్
ఇది అక్క త్రీ ట్వంటీ బాక్స్ పడుతుంది అక్క. ఇవి త్రీ డజన్ సెట్స్ ఉంటాయి, టోటల్ నైన్ డజన్స్ ఉంటాయి అక్క ఇవి ఒక బాక్స్.
త్రీ టూ ఒక బాక్స్లో.
దీనిలో two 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 four two six మూడు సెట్లు ఉంటాయి అక్క.
ఓకే, ఇందులోనే మీకు మల్టీ కలర్స్ కావాలన్నా మల్టీ కలర్స్ ఉంటాయి, సింగిల్ కలరు లేదు మిక్స్డ్ కలర్స్ కావాలంటే ఒకటే సైజ్ ఉంటుంది. చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. నెక్స్ట్
అక్క ఇవి వచ్చేసి మన దగ్గర వన్ డజన్లో స్టోన్ల ఐటమ్స్ వెరైటీ ఉన్నాయి అక్క. దాని బట్టి స్టోన్స్లో వెరైటీస్ ఉన్నాయి అక్క.
కంప్లీట్ మొత్తం స్టోన్ వెరైటీస్.
ఇవి మొత్తం అన్ని దీనిలో మనకు ఫార్టీ రేంజ్ నుంచి అక్క సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ రేంజ్ ఉన్నాయి. దాని తర్వాత ఎక్కువ హెవీలో కావాలంటే టూ లైన్ డబల్ లైన్ ఉంటాయి. అవి ఏమో మీకు వన్ ట్వంటీ వన్ థర్టీ రేంజ్లో కూడా అవైలబుల్ ఉంటుంది అక్క.
అంటే స్టార్టింగ్ అయితే మనకి థర్టీ ఫైవ్ నుంచి వన్ ట్వంటీ వన్ థర్టీ వరకు ఉంటాయి.
ఉంటాయి one thirty
ఇందులో single line stone, double line stone ఇట్లా చాలా రకాలు ఉంటాయండి.
double line stone ఉంటాయి.
స్పెషల్ bangles కూడా ఉన్నాయి, అంటే కొత్త కలెక్షన్స్ అండి, చాలా లేటెస్ట్ కలెక్షన్.
ఇప్పుడు అంటే వాటర్ కలర్ షేడ్ నడుస్తున్నాయి కదా అక్క, దాన్ని బట్టి ఇప్పుడు అన్ని అంటే వాటర్ ట్రాన్సాక్షన్లో అన్ని డిజైన్స్ ఉన్నాయి అక్క మన దగ్గర ఎక్కువ.
అవును. ఓకే, సో డిజైన్స్ చూడొచ్చండి, సూపర్ ఉన్నాయి. ఇది ఒక్కొక్క బాక్స్ కి ఒక్కొక్క డిజైన్, దాంట్లో ఉన్న కలర్స్ అన్నమాట.
ఒక్కొక్క డిజైన్ మినిమం ఒక డిజైన్లో అక్క twenty twenty five colours available ఉన్నాయి మీకు.
Twenty twenty five colours. For suppose ఇది చూడండి, ఇందులో మీకు వచ్చేసరికి కంప్లీట్ గా మీకు ఇందులో చూడాలంటే ట్వంటీ కలర్స్ ఉన్నాయి.
ట్వంటీ ఉన్నాయి అక్క.
ఇట్లా మీకు twenty to twenty five colours అనేవి అవైలబుల్ గా ఉంటాయండి. చాలా బాగున్నాయి.
స్టోన్స్లో అక్క అంటే మన దగ్గర ఎక్కువ వెరైటీస్ ఉంటాయి, రేంజ్ క్వాలిటీ ఏ వన్ ఉంటాయి. ఇంకా మీకు కలర్ షేడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఉంది ఇప్పుడు ఏదాకా sixty rupees two dozen, thirty rupees dozen పడుతుంది మన దగ్గర.
అంతేనా?
అక్క ఇలా మనం కలర్స్ వెరైటీస్ దొరుకుతాయి.
ఓకే
క్వాలిటీ ఇంకా మన దగ్గర ఏ వన్ ఉంటుంది అక్క. దాన్ని బట్టి
ఓకే, ఇవన్నీ మీకు single single dozen box packing వస్తుందని చెప్పారు కదా, ఇక్కడ చూడొచ్చండి. ఇట్లా మీకు single single dozen box packing లాగా వస్తుంది అనమాట. కొన్ని ఇక్కడ ఆల్రెడీ బాక్స్ ప్యాకింగ్ చేసేసి ఇక్కడైతే ఉంటాయి. మీకు ఇక్కడ సైజెస్ కూడా ఉంటుందండి. టూ సిక్స్ అయితే టూ సిక్స్, టూ ఫోర్ అయితే టూ ఫోర్, టూ ఎయిట్ అయితే టూ ఫైవ్. మీకు కలర్ అనేది కూడా అక్కడ రాసి ఉంటుంది.
కలర్ డిజైన్ పేరు అక్క అన్నీ ఉంటాయి. మీకు ఏం డౌట్ ఉండవు, ఇట్లా ఏమైనా ఉంటే మీరు వాట్సాప్ ఉంటే చేయొచ్చు అని. మీకు ఏమైనా రేట్ డౌట్ ఉంటే డిజైన్ పర్టికులర్ మేము ఉంటే మేము చెప్పేస్తాం మీకు ఏం క్లారిఫికేషన్ మొత్తం.
ఓకే ఓకే, ఇవైతే ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయి. అండ్ స్పెషల్లీ మీకు గోల్డెన్ bangles అంటే ఏ bangles తీసుకున్నా కూడా మనకి మధ్యలో ఇట్లా స్పెషల్ గా గోల్డెన్ bangles మ్యాచింగ్ కి కావాలి అంటే కూడా ఇవన్నీ కూడా గోల్డెన్ సిల్వర్ లో షేడ్స్ అండి.
షేడ్స్ ఉంటాయి ఎక్కువ. ఏముంటుంది అక్క, మన ఇట్లా చీరల మ్యాచింగ్ వేసుకుంటారు కదా, దాన్ని బట్టి దీనిలో ఏమో గోల్డ్ ఉంటాయి, అన్ని మ్యాచింగ్ బట్టి ఉంటాయి అక్క మన దగ్గర దొరుకుతాయి వెరైటీస్లా అన్ని యూనిక్.
అవును. ఓకే ఓకే అన్న. సో నెక్స్ట్ కూడా మీకు స్పెషల్ bangles అండి, అంటే వాటర్ bangles మీద మీకు స్పెషల్ గా స్టోన్ bangles అనేవి ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో
దీనిలో అక్క ఏమో త్రీ త్రీ స్టోన్స్ bangles ఉన్నాయి ఇప్పుడు.
త్రీ త్రీ స్టోన్స్.
అదేమో మనం చూసిన ఫస్ట్ సింగిల్, ఇవేమో త్రీ త్రీ స్టోన్స్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర దీనిలో కలర్స్ ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఇక్కడ కొన్ని అయితే చూపిస్తున్నానండి కలర్స్ అనేవి. ఇందులో కూడా మీకు ప్రతి డిజైన్ లో ట్వంటీ కలర్స్ ఉంటది. గాజు మనకి థిక్నెస్ కూడా చూడొచ్చు, చాలా మంచిగా థిక్నెస్ అనేది ఉంటదండి, చాలా బాగుంటది. ఇందులో రేంజ్ ఎలా ఉంటది భయ్యా మరి?
దీనిలో అక్క మన దగ్గర రేంజ్ థర్టీ ఫైవ్ నుంచి సెవెంటీ రేంజ్లో ఉంటాయి అక్క, సెవెంటీ రేంజ్.
థర్టీ ఫైవ్ నుంచి సెవెంటీ.
ఇంకా కలర్స్ అవైలబుల్ మన దగ్గర ఏమో కలర్స్లో ఆప్షన్ ఎక్కువ ఉంటాయి అక్క.
ఓకే, టచ్.
ఇట్లా ఇవి చూడండి, మల్టీ కలర్లో కావాలంటే మల్టీ కలర్లో కూడా ఉన్నాయి అక్క.
ఆహా, ఓకే,
సింగిల్ కలర్ ప్రిఫర్ చేయకపోతే రెడ్ గ్రీన్ ఎల్లో ఇట్లా మల్టీ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇట్లా మల్టీ కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే
ఇంకా అక్క దీనిలో మనకు సైజెస్ వచ్చేసి two eight two two single single dozen వస్తాయి, two six two four double double dozen వచ్చేస్తాయి అక్క బాక్సెస్లో.
ఓకే, ఇవైతే బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఇవి అక్క బాక్స్ టు బాక్స్, ఎవరికి సైజ్ ప్రాబ్లం ఉంటాయి కదా అక్క, దాన్ని బట్టి ఇది బాక్స్ టు బాక్స్ తీసుకుంటే వాళ్ళకి అన్ని సైజెస్ ప్రిఫర్ ఉంటాయి.
అన్ని సైజులు వచ్చేస్తాయి. ఓకే,
ఇంకా దాన్ని మనకు స్టోన్లో కావాలంటే అక్క దీనిలో స్టోన్లో కూడా వెరైటీస్ ఉంటాయి.
ఇది చూడండి, వైట్ స్టోన్ ఉంది, మీకు గోల్డెన్ స్టోన్ ఉంది, చాలా డిఫరెంట్ bangles ఉన్నాయండి. ఇవి కూడా మీకు ఇట్లా బాక్స్లో ఏంటంటే two four two six two eight ఇట్లా మిక్స్డ్ సైజ్ లా వస్తుందండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇవన్నీ లైట్ కలర్స్, ఇవన్నీ డార్క్ కలర్స్ అండి. అంటే రియల్లీ మీకు సిక్స్ సెవెన్ ఎయిట్ మీకు sixteen to twenty colours ఉంటాయి.
twenty colours available ఉన్నాయి. ఇప్పుడు దీనిలో అక్క ట్వంటీ వన్ కలర్స్ మీకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఈ డిజైన్ ఉంటే particular twenty designs colours twenty colours ఉన్నాయి. ఈ డిజైన్ అంటే పర్టికులర్ అట్లా ప్రిఫర్ చేయకపోతే అక్క ఇట్లా six six colours A B set ఉంటాయి, అంటే six six twelve colours shades ఉంటాయి అక్క,
ఆహా ఓకే, అంటే ఒకటే సైజులో మీకు కలర్ షేడ్స్ వస్తాయి.
కలర్స్ షేడ్స్ ఉంటాయి అక్క. ఇంకా దానిలో మీకు డిజైన్స్ కావాలంటే వేరే వేరే డిజైన్స్ దొరుకుతాయి అక్క, దీన్ని బట్టి
మీకు మీకు ఎలా కావాలంటే అలా ఆప్షన్ ఉంది చూడండి. సింగిల్ మీకు సింగిల్ కలర్లో సైజెస్ కావాలంటే సైజెస్ తీసుకోవచ్చు, లేదు సింగిల్ సైజ్లో కలర్స్ కావాలంటే మిక్స్ కలర్స్ ఇలా కూడా ప్రిఫర్ చేయొచ్చండి.
ప్రిఫర్ చేయొచ్చు అక్క. దాన్ని బట్టి
మీకు డజన్ అయితే ఫార్టీ రూపీస్ నుంచి డజన్ సెవెంటీ రూపీస్ వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్లాస్టిక్ నైలాన్ గోట్లు అంటారు కదా, ఇందులో కూడా మీకు రెగ్యులర్గా దొరికే డిజైన్స్ కాకుండా చాలా స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సేమ్ డిజైన్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంది.
సేమ్ దొరుకుతాయి అక్క. చిన్న సిక్స్ నెంబర్ నుంచి మీకు టూ ఎయిట్ అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి, పిల్లలే పెద్దలే అక్క.
ఓకే ఓకే, ఇది చూడండి. ఇందులో మరి ప్రైజెస్ ఎలా ఉంటాయన్న?
దీనిలో అక్క టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, టెన్ నుంచి ఏమో ట్వంటీ రేంజెస్ ఉంటాయి, టూ పీసెస్ ఫోర్ పీసెస్ బట్టి అక్క bangles మీద.
అచ్చా okay, ten rupees pair, ten rupees నుంచి పెయిర్ ట్వంటీ థర్టీ రూపీస్ వరకు కూడా.
థర్టీ ఐటమ్ బట్టి ఎట్లా అక్క రేంజ్ ఉంటాయి, దాన్ని బట్టి వెరైటీస్ మీద రేంజ్ ఉంటాయి.
ఓకే, ఇందులో మీకు టూ bangles వచ్చినాయి ఉన్నాయి, ఫోర్ bangles వచ్చినాయి ఉన్నాయి, ఇట్లా అన్ని కూడా మీకు చిన్న పిల్లలకి ఉన్నాయి, పెద్దవాళ్ళకి కూడా available. Crystal bangles, metal bangles అంటారు కదా, ఇందులో మీకు టూ bangles వచ్చినాయి ఉంటే, ఫోర్ bangles వచ్చినాయి అంటే ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా స్టోన్ అండి, మీకు స్టోన్ వెరైటీస్ అన్నమాట. ఇందులో మీకు టూ bangles కాకుండా ఇట్లా ఫోర్ bangles కావాలి అంటే ఫోర్ bangles ఉంటుంది. లేదు మీకు ఇట్లా రోజ్ గోల్డ్లో క్రిస్టల్స్ కావాలంటే క్రిస్టల్స్, ఇందులో మీకు రోజ్ గోల్డ్లో ఉంటుంది, బ్లాక్ మెటల్, సిల్వర్, గోల్డ్ ఇట్లా ఫోర్ షేడ్స్లో కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు హ్యాంగింగ్స్లో కావాలి అనుకుంటే కూడా ఇట్లా పిల్లలవి ఉంటాయి హ్యాంగింగ్స్లో, పెద్దవాళ్ళవి కూడా ఉంటాయి చూడండి.
పిల్లల హ్యాంగింగ్స్ పెద్దలు
ఇట్లా అన్ని రకాలు ఉంటాయండి మీకు డిజైన్స్ అయితే. ఇందులోనే మీకు సీజెడ్ వెరైటీస్ కావాలంటే సిక్స్ bangles, ఫోర్ bangles అన్ని రకాలు ఉంటాయి. ఇది మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాలా లేకపోతే ఇట్లా?
దీనిలో అక్క మొత్తం బాక్స్ టు బాక్స్ ఉన్నాయి, ఎందుకంటే అన్ని సైజెస్ మిక్సెస్ ఉంటాయి, మిక్స్ ఉంటాయండి దాన్ని బట్టి అక్క బాక్స్ బాక్స్ ఉన్నాయి
ఓకే, బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఒక బాక్స్ లో మీకు అన్ని సైజెస్ వస్తాయండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని సైజెస్ వస్తాయన్నమాట.
పెద్దలే వాళ్ళకి.
నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయి స్పెషల్ bangles, ఇవి కూడా స్టోన్ వెరైటీ.
ఇవన్నీ వన్ టైం కొంచెం fancy one one gram type look look ఉంటుంది మొత్తం.
ఓకే, ఇందులో మరి రేంజ్ ఎలా ఉంటుందన్న?
దీనిలో అక్క thirty forty forty five sixty seventy ranges ఉంటాయి. ఎందుకంటే మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి అక్క ఇవి అంటే.
ఓకే, స్టార్టింగ్ అయితే thirty rupees.
Thirty rupees
So next వచ్చేసరికి మెటల్లోనే మీకు వెల్వెట్ అన్నమాట.
వెల్వెట్ అక్క.
వెల్వెట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇక్కడే మీకు వీడియోలోనే మీకు దగ్గర దగ్గర ట్వంటీ కలర్స్ దాకా ఉన్నాయండి.
ట్వంటీ థర్టీ షేడ్స్ ఉంటాయి అక్క దీనిలో మనది.
థర్టీ షేడ్స్ ఉంటాయి.
థర్టీ షేడ్స్ ఉంటాయి బెటర్.
ఇది బాక్స్ రేట్ ఎంత పడుతుంది అన్న?
ఇది అక్క వన్ ఎయిటీ పడుతుంది.
వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఫోర్ సెట్స్ ఉంటాయి. ఇంకా ఏమో three design Packing
Three dozens. Okay, one eighty rupees పడుతుంది.
పడుతుంది.
ఒక బాక్స్లో మీకు త్రీ సైజెస్ వస్తాయండి, two four, two six, two eight.
Two two eight
Okay, ఇట్లా త్రీ సైజెస్ వస్తాయి అనమాట ఒకటే బాక్స్లో. వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇందులో పిల్లలకి కావాలన్నా పిల్లలకి కూడా సేమ్ కలర్స్ ఉంటాయి. ప్రైస్ మరి సేమ్ ప్రైస్
సే సేమే ఉంటుంది అక్క. ఇంకా దాని పిల్లలు ఇట్లా కావాలంటే ఇట్లా సెట్లు కూడా ఉంటాయి అక్క. ఈ వన్ మెటల్లో సెట్ ఈ వన్ ట్వంటీ బాక్స్ పడతాయి.
మెటల్లో సెట్సా?
ఈ ఫోర్ సైజెస్ బాక్స్ ఉంటాయి అక్క. మినిమం దీనిలో కూడా ట్వంటీ థర్టీ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ ఫైవ్ కలర్స్ మీకు డిస్ప్లే పెట్టిన ఓన్లీ చూడడానికి.
Okay ఓకే
దాని తర్వాత ఇట్లా కావాలా అంటే ట్వెల్వ్ కలర్స్ అంటే ఏబి సెట్స్ ఉంటాయి.
ఓకే ట్వెల్వ్ కలర్ సెట్లో ఒక్కొక్క కలర్కి మీకు ఏంటంటే త్రీ సైజెస్ వస్తాయి.
ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి, త్రీ సైజెస్ అవైలబుల్ ఉంటాయి అక్క మన దగ్గర. దీనిలో
ఓకే, ఇవి ఎట్లా పడతాయన్నా మరి బాక్స్ రేట్లు?
దీనిలో అక్క థర్టీ రూపీస్ సెట్ పడేది ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ పడేది ఉన్నాయి అక్క ఒక సెట్ మనకు.
ఓకే, కానీ ఇవైతే బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
దీనిలో పెద్ద ఇవి బాక్స్ బాక్సే ఉంటాయి అక్క.
ఓకే
ఇంకా దీనిలో మనకు కావాలంటే పెద్దలు two six two four two two కావాలంటే అట్లా కూడా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి అక్క. ఇవి మన దగ్గర మట్టి గోట్ల డిఫరెంట్ వెరైటీస్ అంటే జైపూర్ ఐటమ్ ఉంటాయి.
ఓకే భయ్యా.
కొంచెం హెవీ హెవీలో గోట్లు ఉంటాయి అక్క దాని మన దగ్గర హెవీలో.
హెవీలో.
దీనిలో మనకు starting box range one sixty నుంచి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంటాయి అక్క దీనిలో బాక్స్ రేంజ్ అక్క మొత్తం
ఓకే, బాక్స్ రేంజ్ మొత్తం అంటే ఇలా బాక్స్ వస్తుంది కదండి, ఇట్లా బాక్స్ చూసుకోవచ్చు. మీకు వన్ సిక్స్టీ రూపీస్ బాక్స్ దగ్గర నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ బాక్స్ వరకు కూడా ఉంటుంది. ఒక్కో బాక్స్లో మీకు మిక్స్డ్ సైజెస్ వస్తుందండి, two two, two four, two six, two eight.
two six two eight minimum అక్క. మన అంటే దీనిలో మట్టి గాజులు ఉంటాయి కదా, దానిలో మనకేమో forty forty five sixty hundred one twenty range ఉంటాయి.
అవును.
దాన్ని బట్టి ఏమో బ్రాస్ ఐటమ్ వస్తాయి, అదేమో ఎక్కువ ఉంటుంది అని.
ఓకే ఓకే, ఇట్లా చూడండి అసలు ఎంత మంచి ప్రీమియం క్వాలిటీ ఉందో. మీకు డిజైన్స్ అన్నీ ఇక్కడ చాలా ఉంటాయండి. నేను డిజైన్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. ప్రతి డిజైన్లో మీకు కలర్స్ అనేవి కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి చక్కగా మల్టీ కలర్స్లో వచ్చింది. ఇట్లా మల్టీ కలర్స్లో కావాలన్నా ఫోర్ bangles, చక్కగా ముత్యాలు, స్టోను, మిర్రర్, ఇట్లా మీకు మల్టీ కలర్స్లో వచ్చింది. లేదా ఎస్పెషల్లీ గోల్డెన్ కాంబినేషన్లో కావాలంటే brass with six bangles, zero stone అండి, జీరో ఎంఎం స్టోన్ అంటారు కదా. ఇట్లా బాక్స్ వస్తుంది అనమాట. ఒక బాక్స్ మీకు ఇక్కడ చూడొచ్చు two four, two six, two eight ఇట్లా మీకు సైజుకి అన్ని మిక్స్డ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
ఇప్పుడు ఏమో అక్క ఇవి ఏమో సీసంలో దీనిలో ఏముంటుంది అంటే మెటల్ ఎవరైనా వేసుకుంటారు ఎలర్జీ ఉంటుంది చెప్తారు కదా, దాన్ని బట్టి ఇవి స్పెషల్ ఏమో గ్లాస్ bangles మీద ఉంటుంది అక్క.
అవును, సీసం గాజులు ఎంత బాగున్నాయో చూడండి. ఇది కూడా ఇట్లా మీకు బాక్స్ లో వస్తుంది. ఇది కూడా సైజెస్ వస్తాయి.
మిక్సింగ్ సైజ్ ఉంటుంది అక్క దీనిలో.
ఓకే, అన్న చెప్పినట్టు మీకు బాక్స్ వన్ సిక్స్టీ రూపీస్ దగ్గర నుంచి బాక్స్ నైన్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా మీకు గోల్డెన్ అని, కలర్స్ అని, సిల్వర్ అని, ఇవన్నీ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ మీకు. జస్ట్ అంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది, శాంపిల్గా చూపిస్తున్నాము. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు.
దీనిలో ఏముండదు అక్క మెయిన్ అంటే సీసం గోట్లు ఏమో four eighty five five forty range ఉంటాయి. నైన్ హండ్రెడ్ రేంజ్ ఏమో అవి ఏమో బ్రాస్ ఐటమ్ ఈ టైప్ కొంచెం యూనిక్ ఐటమ్ ఉంటాయి కదా, ఇవి ఏమో కొంచెం హెవీ ఉంటాయి అండి.
ఓకే,
దాన్ని బట్టి మనకు స్టార్టింగ్ షాప్ వాళ్ళు పెడతారు, దాన్ని బట్టి ఏమో One sixty, one eighty, two hundred, two forty range boxes ఉంటాయి.
ఇక్కడ చూడండి మీకు ఇదైతే వెరైటీ. ఓకే,
ఇవి కొంచెం బ్రాస్లా యూనిక్ ఐటెంలో.
అవును. మెటల్ గోట్స్ లో కూడా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే ఉంటదండి. ఇందులో మీకు two dozen just seventy rupees నుంచి స్టార్ట్ అయితే ఇందులో మీకు నవరత్న అని చెప్పేసి ఇక్కడ చూడండి. నెక్స్ట్ గోల్డెన్ ఉంటుంది, నవరత్న, సిల్వర్ అన్ని రకాలు ఉంటుంది. ఇవైతే టూ డజన్ bangles ఉంటుంది అనమాట. సెట్ వస్తే సెవెంటీ రూపీస్. సో నెక్స్ట్ ఇక్కడ వెరైటీ చూడొచ్చండి. ఇవన్నీ కూడా మీరు బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇట్లా సెట్ సెట్ వస్తుంది అనమాట. ఇట్లా మీకు సింగిల్ కలర్ వచ్చిందంటే కనుక మిక్స్డ్ సైజెస్ వస్తాయండి. Two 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 four two six two eight ఇవన్నీ కూడా దాంట్లో మీకు డిజైన్స్ అండి. లేదు మీకు ఇట్లా విడివిడిగా కలర్స్ కావాలంటే ఇందులో మీకు four bangles twenty six rupees నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ bangles సిక్స్టీ రూపీస్ వరకు కూడా డిజైన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ చూడొచ్చు. ఇందులో మీకు ఇట్లా కలర్స్ వచ్చినాయంటే ఒకటే సైజ్ ఉంటుంది. లేదు ఇట్లా మీకు ఇవైతే two line stone, three line stone ఇలా చాలా రకాలు ఉంటాయి. ఇందులో మీకు మిర్రర్ వచ్చినవి ఉంటాయి, స్టోన్స్ వచ్చినవి ఉంటాయి. ఇందులో మీకు two colour shades, three colour lines. ఇందులో చూడండి ఇవి మల్టీ కలర్స్ అన్నమాట. ఇందులో సేమ్ డిజైన్ మీకు చిన్న పిల్లలకి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా అవైలబిలిటీ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చండి. ఇందులో మీకు forty, forty five, sixty rupees వరకు ఉంటుంది. ఇట్లా మీకు ఒకటే బండల్లో ఏంటంటే ఆల్ కలర్స్ వచ్చేస్తాయి. ఇట్లా మీకు సింగిల్ గా కావాలన్నా, ఇందులో మీకు సిల్వర్ లో కావాలన్నా, లేదు ఇట్లా హ్యాంగింగ్ bangles ఉంటాయి కదండి, హ్యాంగింగ్ bangles కూడా ఉంటాయి. ఇందులో మీకు టూ కలర్ షేడ్స్ కలిపినవి ఉంటాయి, లేదు సింగిల్ గా గోల్డెన్ కలిపినవి ఉంటాయి. ఇందులో సిల్వర్ అని చాలా రకాలు ఉంటాయండి మెటల్ లో గోల్డ్స్ లో కూడా. ఇవి కూడా చూడొచ్చు. ఇందులో ఏ డిజైన్ అయినా మీకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయండి. సో కలెక్షన్ అయితే చూసారు కదండి. వీళ్ళ దగ్గర గాజులో ఎలాంటి రకాలు ఉంటాయి అన్ని రకాలు వీళ్ళు మీకు the best wholesale prices లో అయితే మీకు ఇక్కడ అవైలబిలిటీ అనేవి ఉన్నాయండి. ఇవి కూడా ఉంటాయన్నమాట. ఇలా చాలా మంది మొత్తము సెట్ సెట్ వేసుకుంటారు కదా అన్ని కలర్స్ కలిపి చేతులకి. ఇలా దసరా స్పెషల్ నవరాత్రి గాజులు కూడా అనేది అవైలబిలిటీ ఉంటాయి. అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చినాయి అనమాట. ప్రీమియం రేంజ్ లో వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు కూడా ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.